Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకు ఆల్రెడీ టైటిల్ చూసి అర్థమైపోయి ఉంటుందండి. Yes, Keesaragutta Ramalingeshwara Swamy temple full vlog. మేమైతే కీసరకు వచ్చేసామండి. కొద్దిగా ముందుకు వచ్చేసాక మనకి దేవాలయానికి ఎంట్రీ కనబడుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, ఇది ఎంట్రీ కీసరగుట్టకి టెంపుల్కి వెళ్ళడానికి. ఫైనల్గా మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. ఇక్కడ పార్కింగ్ కోసం టోకెన్ తీసుకుని వెళ్తే చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. సండే రోజు కార్తీక మాసం స్పెషల్, చాలా అంటే చాలా రష్ ఉన్నారు. దేవాలయానికి ఎంట్రీలోనే ఇక్కడ మనకైతే ముందుగా నంది కనబడుతుందండి. శివుడు ఎక్కడ ఉంటే నంది ఉండాల్సిందే కదా అక్కడ. మన టెంపుల్లోకి ఎంట్రీ అవుదాం. ఇక్కడ నుంచి చూస్తే మీకు కనబడుతుంది కదా, అదే టెంపుల్. అండ్ మేమైతే లోపలికి వచ్చేసాము స్పెషల్ దర్శనం టోకెన్ తీసుకొని. స్పెషల్ దర్శనం హండ్రెడ్ రూపీస్ ఉంది, ఫ్రీ దర్శనం ఫస్ట్ లైన్ ఉంది, అండ్ శీఘ్ర దర్శనం కూడా ఉంది, అది త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది కాకుండా పిఏపి దర్శనం కూడా ఉంది. అండ్ వాళ్ళ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది అక్కడ టెంపుల్లో, ఏ డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా అరేంజ్ చేశారు. కార్తీక మాసం స్పెషల్ అండ్ సండే హాలిడే కాబట్టి చాలా రష్ ఉండే. ఇక్కడ మేమైతే దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. ఇక్కడ నేను వీడియో తీయలేదు, camera not allowed. So temple లోపల దేవుడిని అయితే వీడియో తీయలేదు, అండ్ అవుట్ సైడ్ మాత్రం తీశాను. దర్శనం అయిపోయాక నెక్స్ట్ ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ఉంది. దర్శనం చేసుకొని వచ్చాక మనకి కార్తీక మాసం అనగానే గుర్తొచ్చేది కార్తీక దీపాలు కదండి. సో కార్తీక దీపాలు వెలిగించడానికి ఇక్కడైతే స్పెషల్ ప్లేస్ ఉంది, అక్కడే అందరూ వెలిగిస్తూ ఉన్నారు. నేను కూడా పూజ చేసేసుకొని త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులను వెలిగించాను నాకు తెలిసిన పద్ధతిలో. దీపాలు వెలిగించాక కాసేపు కూర్చొని తర్వాత పక్కన ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ హనుమాను, సరస్వతీదేవి, మహాకాళి అమ్మవారిని, గణపతి దేవుడిని దర్శనం చేసుకొని వచ్చాక మనకి ఇక్కడైతే నాగదేవతాలయం కూడా ఉంది. ఇక్కడ కూడా చాలామంది దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి ప్రసాదంగా లడ్డు, పులిహోర, వడ దొరుకుతుందండి. ఏదైనా ట్వంటీ రూపీస్. స్ట్రైట్గా వస్తే మనకి ఇక్కడైతే అభిషేకం చేసుకోవడానికి చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. చాలా ప్రశాంతంగా మనకి ఇక్కడైతే పూజ చేసుకోవచ్చు.
చూడండి ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో. అండ్ అక్కడక్కడ మనకి ఇలా శివలింగాలు కూడా కనబడుతున్నాయి. చూసారు కదా, చాలా పెద్ద హనుమాన్ విగ్రహం ఉంది ఇక్కడ. ఫైనల్గా సక్సెస్ఫుల్గా మన దర్శనము, పూజ అన్నీ అయిపోయాయి. అండ్ ఇక్కడైతే చాలామంది చిలుక జోస్యం చెప్పే వాళ్ళు ఉన్నారు, వరుసగా కూర్చొని ఉన్నారు. ఈ చిలుక జోస్యం నమ్మొచ్చో నమ్మరాదో తెలియదు, కానీ చాలామంది అయితే ఇక్కడ చెప్పించుకుంటున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒకప్పుడు ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉండేదంట మనకి టెంపుల్లోకి. కాకపోతే ఇప్పుడు క్యూ లైన్ పెట్టారు. ఇక్కడైతే చిలక జోస్యం వాళ్ళని చూసి మా పిల్లలు ఎగ్జైట్మెంట్తో గోలగోల చేస్తే మేము కూడా ఊరుకోలేక సరదాగా చిలక జోస్యం చెప్పించుకున్నాము. బట్ ఇలాంటివి నమ్మాలో నమ్మకూడదో నాకు తెలియదు, జస్ట్ సరదాగా మాత్రమే పిల్లలు అడిగారని చెప్పించాను. అండ్ ఎవరు ఇలాంటివి నమ్మకండి అండ్ సీరియస్గా తీసుకోకండి, అవి ఎంతవరకు నిజమో తెలియదు కదా. కీసరగుట్ట స్పెషల్ వచ్చేసి కార్తీక పౌర్ణమి అయితే జాతర జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడికి మనకి బస్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా టెంపుల్కి రావాలి అనుకున్న వాళ్ళైతే కంపల్సరీ ఒక్కసారైనా విజిట్ చేయండి. ఇదే మన Keesaragutta full vlog. Thank you for watching.